ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో మనందరినీ ఎంతగానో కాచి కాపాడి ఈ జూలై నెల 18వ తారీఖున మనం ప్రవేశపెట్టినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగల తండ్రి, దయగల రాజా, మీ ఘనమైన నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రేమ పూర్ణుడానికి వందనాలు, కనికర సంపన్నుడానికి వందనాలు, దయాదాక్షిణ్య పూర్ణుడా, దీర్ఘశాంతుడా, మీకే వందనాలు తండ్రి. శక్తిమంతుడైన దేవానికి స్తోత్రాలు స్తోత్రాలు ప్రభా. ఈ దినం ఈ విధంగా ఉన్నామంటే కేవలం మీరు ఇచ్చిన ఉచితమైన కృపే ప్రభా. ఈ దినాన్న తండ్రి మీ యొక్క కృపా వాగ్దానం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, ఇక మీదట మీకు అపాయం సంభవింపదు. జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 15వ వచనం. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు సెలవిస్తూ, దేవుడు ఇక మీదట మీకు అపాయము సంభవింపదనేసి, మీ దేవుడైన యెహోవాను మీ మధ్య ఉన్నాడు కనుక మీకు ఏ అపాయము సంభవించదనేసి దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి ఎంతమంది నీకు అపాయము కలగజేయాలని చూసినా, ఎంతమంది నీ మీదకి దండెత్తి వచ్చినా దేవుడు మన మధ్య ఉన్నాడు, మనలో ఉన్నాడు, మనతో నివసిస్తున్నాడు. కాబట్టి దేవునికి సమీపంగా మనం నివసిస్తున్నాం కాబట్టి దేవుడు మన మధ్య నుండి మనకి ఎటువంటి అపాయము సంభవింపకుండా దేవుడు తన యొక్క కృపలో మనల్ని అందరినీ భద్రత క్షేమము దేవుడు మనకి అనుగ్రహిస్తూనే ఉంటారు. కాబట్టి మనము ఎవరో ఏదో అపాయము కలగజేస్తారని మనం దిగులు పడేవారిగా కానీ అధైర్యపడేవారిగా కానీ ఏమాత్రం ఉండకూడదు. ఏ అపాయము రాకుండా దేవుడు నిన్ను కాపాడుతానని సెలవిస్తున్నారు. కాబట్టి నమ్మి విశ్వాసం ఉంచి ఈ వాగ్దానం బట్టి ప్రభా ఏ అపాయము మాకు సంభవింపదని సెలవిచ్చారు. ప్రభా, ఎంతోమంది ఎన్నో అపాయాలు కీడు కల్పించాలని చూసినప్పటికీ మీరు మమ్మల్ని ఎంతగానో జ్ఞాపకం చేసుకునే దేవుడవు. కాబట్టి ఏ అపాయము మాకు రాకుండా, మాకు సంభవింపకుండా మీరే మమ్మల్ని కాపాడండి ప్రభా. దేవుని సన్నిధిలో మనము అడిగితే దేవుడు తప్పకుండా మన శత్రువులు మన యొద్ద నుండి దేవుడు వెళ్ళగొడతాడంట. రాజు ఇశ్రాయేలు రాజైన యెహోవా మన మధ్య ఉన్నాడు. అలాగే మనకి ఇక మీదట ఏ అపాయము రాదనేసి అక్కడున్న సేవకులు ఏ విధంగా అయితే ఇశ్రాయేలు ప్రజలకు తెలియజేస్తున్నారో ఆ విధంగా మనకు కూడా దేవుడు తెలియజేస్తారు. కాబట్టి ఏ అపాయము నీకు సంభవింపదని దేవుడు సెలవిస్తున్నారు. ఈ వాగ్దానం బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటే పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి దేవ, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇది నాన్న మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనాలు. ఇక మీదట మీకు అపాయం సంభవింపదని సెలవిచ్చిన దేవానికి వందనాలు. మా శత్రువుల్ని మా యొద్ద నుండి వెళ్ళగొడతానని సెలవిచ్చిన దేవానికి వందనాలు. మీ మధ్య నేను ఉన్నానని అయ్యా మాట్లాడిన దేవానికి వందనాలు తండ్రి. ఏ అపాయం గుండా ఏ విధంగా వెళ్తున్నారో ఆ అపాయాల నుంచి ప్రతి ఒక్క బిడ్డను మీరు తప్పించండి. ఏ అపాయం ఎవరికి సంభవింపకుండా ప్రతి ఒక్క బిడ్డకి నీ యొక్క కాపుదల దయచేయమని అడుగుచాం ప్రభా. నీకు వందనాలు. అపాయం కల్పించాలని అయ్యా చూసిన వారు అనేక మంది ఈ లోకంలో ఉండొచ్చు, కానీ ప్రభా వారిని మీరు తండ్రి వెళ్ళగొట్టే దేవుడవు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అపాయము మాకు రాకుండా, సంభవింపకుండా మీరు కాపాడుతానని సెలవిచ్చిన దేవుడవు తండ్రి. అందుని బట్టి మీకు వందనాలు. ఈ వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ వినికిడిలో మీరు దీవించి, ఆశీర్వదించి, బలపరచమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని సత్పరిశుద్ధ నామంలో అడిగి పొందుకున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.